అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ ట్వంటీ. తినేశాక జాహ్నవి, నీకు కంపెనీలో వర్క్ ఏం లేదు కదా, you stay with me, ఈ పూటకి నువ్వే నా పిఏవి అన్నాడు అర్జున్. అది విన్న జాహ్నవితో పాటు తన్విత్, మీరా కూడా షాక్ అయ్యారు. ఏంటి సార్ అడిగింది జాహ్నవి భయంగా. ఒకసారి చెప్తే వినిపించదా? నువ్వు నాతో పాటు ఇప్పుడు మీటింగ్కి వస్తున్నావు అన్నాడు అర్జున్. ఆ మాటకి షాక్ అయిన జాహ్నవి తన్విత్ వైపు చూసింది. తన్విత్ మాట్లాడుతూ, బావా అదే అదే సార్, అది ఇప్పుడు మీతో జాహ్నవి రావడం ఎందుకు సార్? అంటే తనకి అక్కడ వర్క్ చేయాల్సిన పని ఏంటో తెలీదు కదా సార్ అన్నాడు తన్విత్. తన్విత్, నాకు ఏం చేయాలో తెలుసు, ఏ వర్క్కి ఎవరు ఫిట్ అవుతారో కూడా నాకు తెలుసు, సో బెటర్ నువ్వు నీ పని చూసుకుంటే మంచిది అన్నాడు అర్జున్ కోపంగా. అవును సార్, మీరు చెప్పింది నిజమే, కానీ జాహ్నవి కొంచెం భయపడుతుంది కదా అన్నాడు Tanvith. Will you just shut up mister Tanvith అరిచాడు కోపంగా. అర్జున్ అంత సీరియస్గా అరిచేసరికి ఇంకా తన్విత్ కూడా ఏం మాట్లాడలేకపోయాడు. కానీ చుట్టూ ఉన్న జనాలు మాత్రం అర్జున్ వైపే చూస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి I'm sorry అని చెప్పి బిల్ క్లియర్ చేసి జాహ్నవి వైపు చూస్తూ, నేను బయట ఉంటాను, ఫైవ్ మినిట్స్లో నువ్వు నా దగ్గర ఉండాలి ఆర్డర్ పాస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జాహ్నవికి అయితే ఏడుపు ఆగట్లేదు. తన్విత్ మాట్లాడుతూ, మీరా నువ్వెళ్ళి కార్ స్టార్ట్ చేయి, నేను వస్తాను అని చెప్పి మీరాని పంపించేశాడు. అన్నయ్య నాకు భయంగా ఉంది అన్నయ్య అంది జాహ్నవి పానిక్ అవుతూ. ఏం కాదురా, నువ్వు భయపడకు అని తనకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన్విత్ కూడా. ఇక చేసేదేం లేక కళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి అర్జున్ దగ్గరికి వెళ్ళింది. కానీ అప్పటికే పది నిమిషాలు అయిపోయింది. అర్జున్ ఎన్ని తిట్లు తిడతాడో అని భయపడుతూ ఉంది జాహ్నవి. కానీ అర్జున్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా పద టైం అవుతుంది అని చెప్పి ముందుకి నడిచాడు. అర్జున్ని షాకింగ్గా చూస్తుంది జాహ్నవి. ఇదేంటి అర్జున్ గారు నన్ను ఒక్క మాట కూడా అనలేదు? ఇది వరకు ఒక్క నిమిషం లేట్ అయినా సరే పావు గంట క్లాస్ తీసుకునేవారు కదా, ఇప్పుడు ఐదు నిమిషాలు లేట్ అయినా కూడా ఎందుకు ఏమనలేదు? మార్నింగ్ కూడా లిఫ్ట్లో రమ్మన్నారు, అసలేంటిది, ఎందుకు ఈ సడన్ చేంజ్ అనుకుంది జాహ్నవి.
జాహ్నవి మాటలు వినిపించినట్టు అర్జున్ జానుని ఆగమని చెప్పి, నువ్వు ఎక్కువ ఆలోచించి నీ బ్రెయిన్ని పాడు చేసుకోకు. డాడీ నానమ్మ వల్లే వాళ్ళ వల్లే ఇలా మాట్లాడుతున్నాను నీతో, ఇంతకు మించి ఎక్కువ ఊహించుకోకు అని చెప్పేసి అక్కడి నుంచి ముందుకి నడిచాడు. అయినా కూడా అక్కడే నిలబడి ఆలోచిస్తున్న జాహ్నవిని చూసి, ఫాస్ట్గా రా, అన్నిసార్లు నేను ఊరుకోను బేస్ వాయిస్తో అరిచాడు అర్జున్. వస్తున్నాను అర్జున్ గారు అని చెప్పి ముందుకి అడుగులు వేసింది జాహ్నవి. చిన్న నవ్వు ఇలా వచ్చి అలా మాయమైపోయింది అర్జున్ పెదవుల మీద. ఒక పెద్ద సెవెన్ స్టార్ హోటల్ రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. అర్జున్ని చూడగానే good evening sir, your room keys అని చెప్పి ఒక రూమ్ కీస్ తీసుకొచ్చి అర్జున్ చేతిలో పెట్టింది. అర్జున్ తన వాచ్ వైపు చూశాడు. మీటింగ్కి ఇంకొక పదిహేను నిమిషాలు ఉండడంతో ఓకే అని చెప్పి ఆ కీస్ తీసుకొని అక్కడి నుంచి లిఫ్ట్ వైపు నడిచాడు. అర్జున్ వెనకే కీ ఇచ్చిన బొమ్మలా అడుగులు వేసుకుంటూ వెళ్తుంది జాహ్నవి. లిఫ్ట్లోకి వెళ్ళి తను వెళ్లాల్సిన ఫ్లోర్ నెంబర్ బటన్ ప్రెస్ చేశాడు అర్జున్. తను దిగాల్సిన ఫ్లోర్ రాగానే లిఫ్ట్ డోర్స్ ఓపెన్ అయ్యాయి. అర్జున్ ముందుగా బయటికి వచ్చాడు. అర్జున్ వెనకే వచ్చింది జాహ్నవి. ఇద్దరి మధ్య మౌనం. అర్జున్కి మాట్లాడాలి అని ఉన్నా కూడా మళ్ళీ జాహ్నవి ఎక్కడ పసిగట్టేస్తుందో అని అలా మాట్లాడకుండా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. జాహ్నవికి మాత్రం ఒక పక్క భయంగానే ఉంది, ఎప్పుడు అర్జున్ ఏమంటాడో అని. ఇలానే ఇంకొక పావుగంట కాలం గడిచిపోయింది. రావాల్సిన వాళ్ళు వచ్చారు. Hello mister Arjun Yadav, glad to meet you అన్నాడు ఒక famous director. Hello mister Paul నవ్వుతూ విష్ చేశాడు అర్జున్ కూడా. Okay, let's discuss about the project అని తన దగ్గర ఉన్న స్క్రిప్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు అర్జున్కి. స్క్రిప్ట్ అంతా అర్జున్ పక్కనే నిలబడి వింటున్న జాహ్నవి ఆగండి అని అరిచింది కొంచెం గట్టిగానే. జాహ్నవి వైపు సీరియస్గా చూశాడు అర్జున్. అర్జున్ చూపులకి భయపడి, సార్ అంటే ఇది నేను అంటే ఈ స్క్రిప్ట్ నేను ఆల్రెడీ చూశాను సార్ చెప్పింది జాహ్నవి. స్క్రిప్ట్ చూడడమేంటి అడిగాడు అర్జున్ డౌట్గా. అంటే సార్ అది ఇతను ఏదైతే స్క్రిప్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశారో అది ఆల్రెడీ మూవీగా ఉంది సార్ చెప్పింది జాహ్నవి. అది విని ఫస్ట్ షాక్ అయినా వెంటనే కోపంగా ఆ డైరెక్టర్ వైపు చూశాడు అర్జున్. అర్జున్ చూపులకి భయపడుతూ, సార్ అది నేను కాపీరైట్స్ తీసుకున్నాను సార్ అన్నాడు అతను నోటికి ఏది వస్తే అది. అయితే చూపించండి అడిగింది జాహ్నవి. అయినా పిఎలు కూడా మాట్లాడతారా అని అతని అసంతృప్తిని వ్యక్తపరిచాడు జాహ్నవి మీద.
నువ్వు వచ్చిన పని చూడు ఫస్ట్ గట్టిగా అరిచాడు అర్జున్. జాహ్నవి మళ్ళీ మాట్లాడుతూ, అర్జున్ సార్, ఇది ఒక Chinese web series story sir. కావాలి అంటే నేను మీకు ఆ స్టోరీ పేరు అండ్ దానికి సంబంధించిన లింక్స్ కూడా షేర్ చేస్తాను అంది జాహ్నవి. అర్జున్ జాహ్నవి వైపు చూస్తూ స్టాప్ it అన్నట్టు చేయి చూపించి ఆ డైరెక్టర్ వైపు చూస్తూ, మిస్టర్, మీ దగ్గర కాపీరైట్స్ ఉన్నాయి అన్నారు కదా, అవి చూపించండి నాకు అడిగాడు అర్జున్ కోపంగా. సార్, అది అది అవి నా దగ్గర ఇప్పుడు ప్రెజెంట్ లేదు సార్ చెప్పాడు ఆ డైరెక్టర్. ఏంటి మిస్టర్, ఆటలుగా ఉందా మీకు? ఒక స్టోరీ చెప్పడానికి మీరు వచ్చినప్పుడు దానికి సంబంధించిన కాపీరైట్స్ తీసుకొని రావాలి అన్న ఇంగిత జ్ఞానం కూడా లేదా అని ఆ డైరెక్టర్ మీద అరిచేశాడు అర్జున్. సార్, నా దగ్గర ఇంకో కాన్సెప్ట్ కూడా ఉంది సార్, దానికంటే బాగుంటుంది అని చెప్పి ఆ స్క్రిప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ జాహ్నవి మాట్లాడుతూ, సార్, ఇది కే డ్రామాలో నుంచి ఒక స్టోరీ సార్, అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది, ఫైవ్ పర్సెంట్ నాకు తెలిసి ఇతను తన టాలెంట్తో ఏదో మార్చాడు అంది జాహ్నవి. జాహ్నవి మాటలు వింటున్న అవతలి డైరెక్టర్కి భయంతో చెమటలు పడుతున్నాయి. లేదు సార్, ఇది నేను ఎక్కడి నుంచి తీసుకోలేదు, ఇది నా ఓన్ స్క్రిప్ట్ సార్ అన్నాడు అవతలి డైరెక్టర్ భయంతో అర్జున్ని చూస్తూ. కాదు సార్ ధైర్యంగా చెప్పింది జాహ్నవి. అర్జున్ అతని వైపు సీరియస్గా చూస్తూ, ఇది అబద్ధం అవ్వాలి అని కోరుకో మిస్టర్, లేదంటే ఇంకా నువ్వు జన్మలో సినిమాని డైరెక్ట్ చేయకుండా చేస్తాను అన్నాడు బేస్ వాయిస్తో. ఏంటి ఇంకో విషయం, ఇది కానీ మీకు అనుకూలంగా రాకపోతే ఇప్పటి వరకు మీరు డైరెక్ట్ చేసిన ఫిఫ్టీన్ మూవీస్ మీద కూడా నేను పిటిషన్ వేస్తాను. ఏమో ఎవరికి తెలుసు, అది కూడా మీరు కాపీ చేసే రాశారేమో అన్నాడు అర్జున్ కోపంగా. ఇంకా అతను పేపర్స్ తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జాహ్నవి వైపు కోపంగా చూస్తూ. అతను వెళ్ళిపోయాక అర్జున్ వైపు భయంగా చూస్తూ ఉంది జాహ్నవి. I'm sorry Arjun గారు, అంటే అతను చెప్పినవన్నీ ఫేమస్ వెబ్ సిరీస్, ఒకవేళ మీరు వాటిని మూవీగా తీస్తే మాత్రం మళ్ళీ మీకు చాలా ప్రాబ్లం అవుతుంది అండ్ మీ కంపెనీకి కూడా, అందుకే అలా మాట్లాడాల్సి వచ్చింది. I'm really sorry Arjun గారు అంది జాహ్నవి. లేదు జాహ్నవి, నేనే నీకు thanks చెప్పాలి, ఈరోజు నీ వల్లే నా కంపెనీ లాస్ కాకుండా ఉండింది. Thanks Jahnavi, thank you so much అన్నాడు అర్జున్. చిన్నగా నవ్వి ఊరుకుంది జాహ్నవి. కొంచెం సేపు తన వర్క్ అక్కడే కంప్లీట్ చేసుకున్నాడు అర్జున్. అర్జున్ సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటే అలానే నిలబడి ఉంది జాహ్నవి.
అర్జున్ జాహ్నవి వైపు చూస్తూ, మనం వెళ్ళడానికి ఇంకా టైం పడుతుంది, అంటే ఇక్కడ నుంచి ఆఫీస్ చాలా దూరం కదా, సో మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం అంటే చాలా టైం పడుతుంది, అందుకే అదేదో ఇక్కడే ఉండి వర్క్ చేసుకుందాం అనుకుంటున్నాను. నీకు అందాక వర్క్ ఏం లేదు కదా, నువ్వు అలా బెడ్ మీద పడుకో అని చెప్పి తిరిగి తన వర్క్లో పడిపోయాడు. జాహ్నవికి కూడా బాగా నిద్ర రావడంతో ఇంకేం మాట్లాడకుండా హ్యాపీగా పడుకుండిపోయింది. అర్జున్ తన వర్క్ చేసుకుంటూ అనుకోకుండా జాహ్నవి వైపు చూశాడు. ఎందుకో తెలియకుండానే తన వైపే చూస్తూ ఉన్నాడు అర్జున్. ఎంతసేపు చూశాడో తెలియదు కానీ టైం మర్చిపోయి చూస్తున్నాడు అర్జున్ జాహ్నవి వైపు. ఇది వరకు ఎప్పుడూ కలగని ఒక వింత ఫీలింగ్ కలుగుతుంది అర్జున్కి జాహ్నవిని చూస్తూ ఉంటే. అసలేంటిది అని అనుకుంటూ ఉన్నాడు అర్జున్ తనలో తానే. జాహ్నవి అప్పుడే కదులుతూ ఉంటే మళ్ళీ తేరుకొని తను వర్క్ కంప్లీట్ అవ్వడంతో ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టేశాడు. అలానే సోఫాలో కూర్చొని పడుకున్నాడు అర్జున్. కొంతసేపటికి లేచిన జాహ్నవి సోఫాలో అర్జున్ పడుకోవడం చూసి, అమ్మో నా వల్ల అర్జున్ గారు సోఫాలో పడుకున్నారా, మళ్ళీ ఇప్పుడు లేస్తే నన్ను తిడతారేమో అని ఫుల్గా భయపడిపోతుంది. అప్పుడే జాహ్నవి మొబైల్ రింగ్ అయ్యేసరికి ఎవరా అని చూసిన తనకి భాను అత్త అన్న నేమ్ డిస్ప్లే అవుతుంటే లిఫ్ట్ చేసి, హలో అత్త చెప్పు అంది జాహ్నవి. ఏం చేస్తున్నారే, నాకు తన్విత్ ఫోన్ చేసి చెప్పాడు, వాడు నిన్ను ఏమీ అనలేదు కదా అడిగారు భానుమతి గారు కంగారుగా. లేదత్తా, అర్జున్ గారు నన్ను ఏమీ అనలేదు అని డైరెక్టర్తో జరిగిన డిస్కషన్ తర్వాత అర్జున్ తనని పడుకోమని చెప్పడం, తనతో మామూలుగా మాట్లాడడం అన్నీ అన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది జాహ్నవి. పోనీలేవే, ఇప్పటికైనా వాడిలో మార్పు కలిగింది, అది చాలు అన్నారు భానుమతి గారు. అలా ఎలా వదిలేస్తాను, ఎందుకు ఇంత సడన్ చేంజ్ వచ్చిందో నేను కనుక్కోవాలి కదా. ఒకవేళ నా వల్ల తప్పు లేదు అని బావకి తెలిసింది అన్న విషయం నాకు తెలిస్తే మాత్రం నేను అప్పుడు ఎవ్వరి లైఫ్లో ఉండను, అసలు నేనెవరితో మాట్లాడను కూడా, మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను అంది జాహ్నవి. అప్పుడే అంటే జాహ్నవికి కాల్ రాగానే నిద్రలేచి అదంతా వింటున్న అర్జున్ మనసు ఒక్కసారిగా చివుక్కుమంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను, బాయ్ బాయ్.